INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించిన అనంతరం నేడు జరిగిన వరుపుల సత్యప్రభ రాజా మొదటి పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తలు, కూటమి శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామానికి చెందిన నియోజకవర్గ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షుడు, కాకినాడ పార్లమెంట్ ఎక్స్ అఫీషియో మెంబర్, దివంగత నేత వరుపుల రాజా వీరాభిమాని గవిరెడ్డి గురునాథ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సత్యప్రభ రాజా పుట్టినరోజు సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరంలో ఉన్న 50 మంది యాచకులకు దుప్పట్లు పంపిణీ చేశారు. సత్యదేవుని తొలి పావంచ వద్ద గురునాథ్ ఎమ్మెల్యే సత్యప్రభ పేరు మీద ప్రత్యేక పూజలు చేసి ఆమె మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని సత్యప్రభ రాజా జన్మదినం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేయడం ఆనందంగా ఉందని అన్నారు.
ఎమ్మెల్యే గారి బర్త్డే ఇవాళ పుట్టినరోజు వరుపుల సత్యప్రభ గారు పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్నాం.
చల్లగా ఉండాలి,
అన్నం కూడా తెచ్చి పెట్టండి అయ్యా,
చేస్తాం చేస్తాం.
ఇక్కడే ఉంటాంలే బాబు.
భోజనం బ్యాగ్ కూడా ఉంది సార్.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు తెలుసు కదా, పుట్టినరోజు
అలాగే బాబు, తెలుసు అయ్య గారు. ఆయన చల్లగా ఉండాలి బాబు గారు,
ఆయన చల్లగా ఉండాలి, ఆయన పేరు మీద వస్తున్నాను.
చల్లగా ఉండాలి బాబు,
సంతోషం.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అమ్మా.
చల్లగా ఉండాలి బాబు, ఎప్పుడు ఆయన ఉండాలి,
మన సత్యప్రభ గారు పుట్టినరోజు మేడం గారు, ఎమ్మెల్యే గారు పుట్టినరోజు తాతయ్య,
చల్లగా ఉండాలి బాబు, చల్లగా.
చల్లగా ఉండాలి బాబు. అమ్మ ఆయమ్మ అయ్యగారు చల్లగా ఉండాలి, నిన్ను నూరేళ్ళు హాయిగా ఉండాలి బాబా.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు ప్రత్తిపాడు ఎమ్మెల్యే తెలుసు కదా మేడం గారు.
తొప్పుడు బాబు అది ఇవ్వండి
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు మేడం గారిది, సత్యప్రభు గారిది.
బాబా. కర్ర తొప్పుడు బాబు నాకు.
మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు సత్యప్రభు గారు పుట్టినరోజు అమ్మ ఈరోజు ఆ సందర్భంగా ఇస్తున్నాం.
అలాగే లేండి బాబు.
తెలుసు కదమ్మా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా ఇస్తున్నాం.
తెలుసు బాబు గారు, బాబు గారు మాకు తెలుసు, మొత్తుబడి తెలుసండి.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అమ్మా మేడం గారు.
అలాగే లేండి.
ఎమ్మెల్యే గారు పుట్టినరోజు
బాబాయ్ బాబు ఆ రంగులు ఇలాంటి రెండు ఇచ్చారు బాబు.
అమ్మా, ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అమ్మా.
బాబు కింద పోయాడు బాబు, నాన్న మా ముసలి కింద పోయాడు.
అదే ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అమ్మా.
బాబు బాబు అదే పెట్టారు బాబు. బాబు
అమ్మా ఏదే మీరు అందరూ రావండి. ఆయన ఆమను, ఆయన ఆమను. ఈ రోజున మన ఎమ్మెల్యే గారు సత్యబాబు రాజు గారు పుట్టిన సందర్భంగా మన యాచకులు అదే పేదవారందరికీ ఈరోజు దుప్పటి పంపిణీ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు మన అన్నవరం సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని ఆశిస్తూ మీరంతా చల్లగా ఉండాలని చెప్పి
చల్లగా ఉండాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.